శివశంకర్ వస్తున్నాడా? మన దగ్గర
నాన్న శివశంకర్ వస్తున్నాడా?
పాపమ్మ గారికి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. తదుపరి రాజేశ్వరి మేడం గారికి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ అందరూ ఉండండి,
భక్తులకు మనవి.
ఉండండి.
Radha Manohar Das గారు వస్తున్నారు. స్వామీజీ గారు, స్వామీజీ గారికి
అద్భుతం కదా.
స్వాగతం, సుస్వాగతం.
జై బోలో నవదుర్గా మాతా కీ.
రాధా మనోహర్ స్వామి గారికి స్వాగతం, సుస్వాగతం. మణి గారికి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామీజీకి మా అధ్యక్షులైనటువంటి శ్రవణ్ కుమార్ గారు సన్మానం చేస్తారు. స్వామీజీ గారికి శ్రవణ్ కుమార్ గారు, మేడం శైలజ గారు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
పెద్ద మనిషి. ధర్మం ఇంకా నిలబడిందంటే ఇలాంటి తల్లులు ఉండబట్టి. ఈ సన్మానం వాళ్ళు చేస్తూ ఉంటారు, మనం బృందగానం చేద్దాం. జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై మాతా, జై మాతా, జై అంబా, జై అంబా, జై అంబా, జై శక్తి, జై శక్తి, జై కాళీ, జై కాళీ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై అంబా, జై అంబా, జై దుర్గా, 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 జై దుర్గా. बोलो कनक दुर्गा माई की, शरण नवरात्रि महामहोत्सव की, वनस्थलीपुरम भाग्यनगर भक्त वृंद की, भारत माता की జై శ్రీరామ్. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ కేవలం బొమ్మను ఆరాధించట్లేదు, అమ్మను ఆరాధిస్తున్నాం. అమ్మ శక్తి, మనం శక్తిని ఆరాధిస్తాం. మీకు తెలుసో తెలీదో, పార్లమెంట్లో ఒక విదేశీ బార్ డాన్సర్ పుట్టినోడు ఓపెన్గా చెప్పాడు, మేము ఆ శక్తితో యుద్ధం చేస్తాము అన్నాడు. ఏ శక్తితో? ఇదిగో అమ్మ అని పిలిచే హిందువుల శక్తితో. ఎందుకంటే వాడు విదేశీ మతం వాడు, విదేశీ బాల్ డాన్సర్ పుట్టినోడు. కాబట్టి మనం ఎవరి దగ్గర కొంటున్నాం, ఎవరి దగ్గర తింటున్నాం, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం కొంచెం చూడాలి.
అమ్మా.
చూడకపోతే రేపొద్దున్న మన వేలుతో మన కన్నే పొడుస్తారు. ఆల్రెడీ చాలా చోట్ల పొడిచారు, చాలా కోట్ల మంది హిందువుల్ని నశింపజేశారు. స్వతంత్రం అనే పేరు అనౌన్స్మెంట్ అయిన తర్వాత కొన్ని నెలల్లో నలభై ఏడు లక్షల మంది పైన హిందువులు మనం కోల్పోయారు, కేవలం హిందువులు కాబట్టి. నిన్న నిన్న కూడా పాకిస్తాన్లో కుటుంబం కుటుంబం ఉరేసుకుంది. బంగ్లాదేశ్లో మీకు తెలుసు, రెండు నెలల క్రితం ఊచకోత కోశారు, లైవ్లో కాల్చేశారు. ఒక స్త్రీ అక్కడ ఉండే వాళ్ళ కోసం ఎంతో పని చేస్తే ఆవిడని గుంజీలు తీయించి తీయించి, ఆ వీడియో చూస్తే చాలా పెయిన్గా ఉంటుంది. నా వల్ల కాదని చెప్పిన నో అని నాలుగు వేల గుంజీలు తీయించారు.
ఏమ్మా ఏం మాట్లాడుతున్నారు తల్లి, ఆగండి.
మన తల్లుల్ని అలా మానభంగాలు చేసి, పిల్లల్ని కాల్చేసి, అక్కడుండే ఆ పిశాచ మతానికి సంబంధించిన ఆడవాళ్ళు మన ఆడపిల్లల బట్టలు తీసి మగవాళ్ళు మానభంగం చేస్తుంటే వీడియోలు తీసి అలా దిగజారిన పరిస్థితి మన దాకా రాకూడదంటే మనం ఖచ్చితంగా చెప్పాలి, అన్ని మతాలు సమానం కాదు అని. మనందరికీ మైండ్లో పడిపోయింది. చెప్పండి ఎవడైనా, ఐదు వేలు సమానమా? గట్టిగా. అమ్మ బొమ్మ సమానం.